అపాచీ BS4 carburettor అండి ఇది. కార్బెటర్ అయితే వాటర్ అయితే దూరిపోయింది. దూరిపోయిన తర్వాత మనం క్లీనింగ్ అయితే చేసాం. క్లీన్ చేసిన తర్వాత ఎలా బిగించుకోవాలో చూడండి. కార్బెటర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ జతలు అయితే బాగా క్లీన్ చేసుకొని ఈ విధంగా బిగించుకోవాలన్నమాట. చూడండి, ఒక పేపర్ మీద వేసుకున్న తర్వాత పేపర్ మీద అయితే బాగా ఆరిపోద్ది అనమాట. పెట్రోల్తో కడుగుతాం కాబట్టి బాగా ఆరుతుంది, అంటే దిగుతుంది అనమాట. బాగా ఆరి పేపర్తో అయితే బాగా దిగుతుందండి. ఈ విధంగా అయితే మనం బిగించుకోవాలి. చూడండి, ఫ్లూట్ పిన్ క్యాప్ కూడా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. చూడండి ఏ విధంగా పెడుతున్నాం మనం, ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. దీన్ని పెట్టుకొని మనం ఈ విధంగా పిన్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఫ్లూట్ పిన్ కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఫ్లూట్ పిన్ కానీ కరెక్ట్గా పెట్టుకోకపోతే ఏ విధంగా ఉంటుందన్నమాట, మళ్ళీ పెట్రోల్ వేసినా సరే మనకి వారుపులు అన్నది అయిపోతుంటుంది ఫ్లూట్ పిన్ కరెక్ట్గా పెట్టుకోకపోతే. ఈ విధంగా చూసుకోండి, జాగ్రత్తగా పెట్టుకొని మనకు ఒక దానికి ఫ్లూట్ పిన్గా ఒక నట్టు ఉంటుంది, స్క్రూ అయితే ఈ స్క్రూ డ్రైవర్తో ఈ విధంగా బిగించుకోవాలి. బిగించుకున్న తర్వాత సింపుల్గా ఆడించాలన్నమాట. చూడండి ఏ విధంగా ఆడుతుందో. ఫ్రీగా ఆడిన తర్వాత ఈ విధంగా ఇది ఓరింగ్ అండి, మెయిన్ ఓరింగ్ కూడా ఎలా ఉందో చూసుకోవాలన్నమాట. ఓరింగ్ బాగుండి అంటే గమ్ వేసుకోకపోయినా పర్లేదు, ఓరింగ్ అని బాగా అందుబాటులో లేక లేకపోతే ఓరింగ్ కొద్దిగా సాగిపోయి ఇలా ఉన్నా గమ్ అయితే పెట్టుకోవాలండి. చూసుకోండి, దీనికి గమ్ అయితే అవసరం లేదు, ఎందుకంటే ఓరింగ్ బాగానే ఉంది. నెక్స్ట్ ఈ పైన కొంతమంది చాలామంది ఇవి అయితే ఇప్పరు, ఇది అయితే ఇప్పుకోవాలండి. ఇది కూడా కార్బెటర్ క్లీన్ చేసిన ఇది కూడా ఇప్పుకుని డస్ట్ బోల్డ్ ఉంటుంది అనమాట. మనకి యాక్సిలేటర్ గ్రిప్కి అనమాట. ఇది యాక్సిలేటర్ గ్రిప్కి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుకొని స్ప్రింగ్ ఎట్టి స్ప్రింగ్తో పాటు ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. గాడి ఉంటుందండి అక్కడ చూడండి, పైన తక్కువ ప్లాస్టిక్తో ఉంది కదా, గాడిలో ఆ విధంగా పెట్టుకొని ఈ విధంగా బిగించుకోవాలి. కార్బెటర్ బిగించుకోవడం ఎలాగే అండి, మీ సొంతంగా మీరే చేసుకోవచ్చు. చూసుకోండి, ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా అయితే ఈ విధంగా పెట్టుకోవాలండి. చూసారు కదా, కార్బెటర్ బిగించడం అంటే ఇది సింపుల్గా ఈ విధంగా అయితే బిగించుకోవాలి.